Hello, welcome to my channel Aadhya Kumar. ఈరోజు ఏం వీడియో చేద్దామా ఆలోచించి ఇంట్లో ఏమున్నాయని చూస్తే మైదా పిండి ఉంది. సరేలే మైదా పిండి ఉంది కదా పూరీలు చేద్దామా అనుకున్నా. మైదా పిండితో ఎప్పుడు పూరీలు ఎందుకులే, డిఫరెంట్గా చేద్దామని యూట్యూబ్లో తెగ చూసిన నాకు బొబ్బట్లు కనబడ్డాయి. సరే బొబ్బట్లు ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట. నిజంగా చాలా బాగా కుదిరినాయి. మనం ఈ మధ్యన ఏందో ఫస్ట్ టైం చేసిన తెగ కుదురుతున్నాయి. అలానే బల్క్గా చేస్తే మాత్రం స్మాష్ అనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పిండిని కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఏ పప్పు వేద్దాం? పెసరపప్పు వేద్దాం, గన్నేరు పప్పు వేద్దామా? మీరు చెప్పండి, ఏ పప్పు వేద్దాం? మనం బొబ్బట్లలోకి ఏ పప్పు అయితే వాడతామో ఆ పప్పే ముందుగా ఒక గంట నానబెట్టి, దాని తర్వాత చక్కగా ఉడకబెట్టి వాటర్ మొత్తం పోయేదాకా వెయిట్ చేసి దాని తర్వాత దాన్ని మిక్సీ పెట్టేయండి. మిక్సీకి ఎటువంటి వాటర్ ఉండకూడదు. అప్పుడు గట్టిగా పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఒక బాండీలోకి ఆయిల్ తీసుకొని, నేనైతే ఒక కప్పు పప్పుకి ఒక కప్పు వచ్చేసేసి నేను బెల్లం అండ్ దాంట్లోకి టేస్ట్ కోసం ఏంటంటే స్మెల్ కోసం టేస్ట్ కోసం ఇలాచీ వేసి బాగా పాకం వచ్చేలా కలిపాను. బాగా వాటర్ వాటర్గా అయిపోయిన తర్వాత బెల్లం ముక్కలు దాంట్లోకి నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పప్పును తీసుకెళ్ళి కలిపేయాలి. ఇక్కడే మనం చేసే మిస్టేక్, పప్పు వేయంగానే అది బాగా పలచగా అయిపోతుంది, కంగారు వస్తుంది. ఎందుకంటే నాకు వచ్చింది కాబట్టి కంగారు. వెంటనే మా అక్కకు ఫోన్ చేసి, అక్క అయిపోయింది నా వంట అన్న. ఏం కంగారు పడకు, అది అట్లే ఉంటుంది, చిన్నగా సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండు, అదే దగ్గరకు వచ్చేస్తుంది అంది. అలా కలుపుతూ ఉండగా అదే దగ్గరకు వచ్చేసింది అనమాట. అలా దగ్గరకు వచ్చేసిందని ఒక గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టేయండి. ఆరబెట్టేయండి అంటే ఎండలో కాదండి, ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేయండి. చల్లగా అయిపోద్ది. దాని తర్వాత రౌండ్ బాల్స్లా వస్తుంది. వామ్మో మేము ఆగలేదు అంటారా, తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా అలాగా కాసేపటికి రౌండ్ బాల్స్లా వచ్చేస్తుంది. ఈ లోపల మనం ఆల్రెడీ నానబెట్టాం కదా, ఏంటిది పిండి. ఆ పిండిని తీసుకొని చక్కగా రౌండ్ బాల్స్లా తీసుకొని ఈ లోపల మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని కూడా తీసుకొచ్చి చిన్న బాల్స్లా చేసుకొని, నేనైతే పిండి అండ్ పప్పు రెండు ఒకే సైజులో ఉండేలా తీసుకున్నాను. తీసుకొని ఫస్ట్ టైం చేత్తో ట్రై చేశా. అంటే ఎక్కువ నూనె పట్టిద్ది. ఫస్ట్ పిండి నూనెతో అదిమి ఒక చిన్న రౌండ్ షేప్ వచ్చాక మన ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పప్పు రౌండ్ బాల్ని దాంట్లో పెట్టి చక్కగా నేను చూపిస్తున్న విధంగా చేయండి. నేనైతే చేత్తో టక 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 ట్రై చేసా. మనం ఎంత నూనె కానీ నెయ్యి కానీ పెట్టి మనం చేత్తో అదుముతామో అంత ఈజీగా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. టెన్షన్ ఏం అక్కర్లా, టైట్ అవుతుందేమో బయటకు వచ్చేస్తుందేమో స్వీట్ అని, అలా బయటికి ఏం రాదు. ఒకటి మిస్ అయితే రెండోది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే చక్కగా చేశాను, నాకు బాగా కుదిరింది. ఫస్ట్ చేత్తో చేశాను, చిన్నగా అనిపించింది, అందుకోసం చపాతీ కర్రతో చక్కగా రౌండ్గా వచ్చేలా చేసి వేసేసాను. రౌండే రావాలని ఏం లేదండి, మీకు ఎట్లా వస్తే అట్లా చేయండి. నాకు ఎట్లా వస్తే అట్లా చేసేసాను అనమాట. ఎట్లయినా తుంచుకొని తినేదే కదా, సో కంగారు పడకండి.
మన కంగారే మన వంటని సగం నాశనం చేస్తుంది. కాబట్టి కంగారు పడకుండా చక్కగా చేసేయండి. దాని తర్వాత మన చపాతీ ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ మీద మనం చపాతీ ఎలా కాలుస్తామో అలా రెండు వైపులా నూనె వేసుకుంటూ చిన్న సిమ్లో పెట్టుకుంటే, హైలో పెట్టుకోవద్దు, లోపల దాకా కాలదు. అందులోనది మైదా పిండి కాబట్టి కొంచెం లేట్గానే మనం చిన్న సిమ్ మీద కాల్చుకుంటే బాగుంటుంది. నేను ఒకటికి రెండు మీకు ట్రై చేసి చూపిస్తున్నాను చూడండి. రౌండ్ షేప్లో రాకపోయినా ఎట్లయినా తుంచుకుని తింటాం కదండి, రౌండ్ షేపే రావాలని రూల్ ఏం లేదు. మీరు ట్రై చేయండి. నేను ఇట్లానే వీడియోలు పెడుతూ ఉంటా. నా వాయిస్ని కొంచెం భరించి మీకు కావాల్సిన రెసిపీను చూసుకుంటూ మీరు కూడా వండుకోండి. నాకు నియర్లీ ఒక 5-6 అవర్ చేశాను అంతే. అండ్ నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.